నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli. ఇవాల్టి కార్యక్రమంలో వ్యవసాయంలో భూమి సారాన్ని కాపాడుకోవడానికి సాగులో పాటించాల్సిన విధానాలపై అనుభవజ్ఞులైన రైతులు, వ్యవసాయ శాస్త్రవేత్తల సూచనలు తెలుసుకుందాం. రైతులు అధిక దిగుబడుల కోసం పరుగులు పెడుతూ విపరీతమైన రసాయనిక ఎరువులను వినియోగిస్తున్నారు. దీంతో తమ పొలాల్లో భూమి సారాన్ని కోల్పోతున్నారు. ఇలాంటి పరిస్థితులు రావడానికి గల కారణాలేంటి, సారవంతమైన నేలలను తిరిగి పొందడానికి ఏం చెయ్యాలి అన్న అంశంపై శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు, సూచనలను మరింత వివరంగా తెలుసుకుందాం.
ఈ ఖరీఫ్ పంటల సాగుకు రైతులు సిద్ధమైపోయారు. శ్రీకాకుళం జిల్లాలో ఈ సీజన్లో 2.50 లక్షల హెక్టార్ల వరి, 50,000 హెక్టార్లలో మొక్కజొన్న పంటలను వేస్తున్నారు. మరో 30,000 హెక్టార్లలో ఉద్యానవన పంటలు వేయటం ప్రతి ఏటా జరుగుతోంది. అయితే ఈ ఖరీఫ్ సాగు నుంచి రసాయన ఎరువుల వాడకం తగ్గించేలా ఇప్పటికే అధికారులు అన్ని రకాలుగా రైతులను జాగృతం చేస్తున్నారు. రైతు భరోసా కేంద్రాల వద్ద పలు గ్రామాల్లో ఎరువుల వాడకం వల్ల జరిగే అనర్థాలను రైతులకు వివరించారు. 72,000 ఎకరాల్లో ఈసారి ప్రకృతి వ్యవసాయం చేయటానికి వ్యవసాయ శాఖలో అనుబంధ శాఖ అయిన ప్రకృతి వ్యవసాయ శాఖ అధికారులు రంగం సిద్ధం చేసుకున్నారు.
రోజు రోజుకి భూమి సారం తగ్గుతుందని చెప్పేసి ఓ పక్కని శాస్త్రవేత్తలు గగ్గోలు పెడుతున్నారు. ఈ సారవంతం తగ్గడానికి గల కారణాలు ఏమిటి? రైతులు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు? ఈ సారవంతం మరికొంచెం పెరగడానికి రైతులు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు? అసలు ఎందుకు రసాయనిక ఎరువుల వైపు వీళ్ళు మొగ్గు చూపుతున్నారు? ప్రకృతి వ్యవసాయంలోని చాలా కషాయాలున్నా దాని వైపు ఎందుకు మొగ్గు చూపట్లేదు? అసలు కారణం ఏమిటి? దానికి దీనికి అవుతున్న ఖర్చులు ఏమిటి అన్న అంశాన్ని ఒకసారి క్షేత్రస్థాయిలో కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతుల్ని, అదేవిధంగా అధికారుల్ని కనుక్కొని ఈ సారవంతం అవ్వడానికి మరలాను ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఈ రసాయన ఎరువులు తగ్గించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న అంశాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుత పరిస్థితుల్లో నేల సారం కానీ స్వభావం కానీ చాలా బాగా తగ్గుతుంది. సో ఈ నేల ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మనకి రైతు సోదరులు సాంప్రదాయంగా ఇదివరకు ఈ యొక్క పశువుల సంపద గణన బాగా ఉండేది. దాని ప్రకారం వాళ్ళు పశువుల గెత్తము, అలాగే పచ్చిరొట్ట ఎరువులు ఇలాంటివి బాగా విరివిరిగా వాడడం జరిగేది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పశుగణ సంపద లేకపోవడం వలన రైతులు అచ్చంగా రసాయనిక ఎరువుల మీద ఆధారపడడం వలన ఈ యొక్క నేల ముఖ్యంగా భూసారం అనేది తగ్గడం జరుగుతుంది. ఎందుకంటే విచక్షణ రహితంగా అంటే అచ్చంగా యూరియా అధికంగా ఉన్న ఎరువుల్ని ఎక్కువ వాడడం జరుగుతుంది. సో ఈ నత్రజని ఎరువులు వాడడం వల్ల కూడా నేల సారం స్వభావం తగ్గడం, అలాగే ఈ పచ్చిరొట్ట ఎరువులు, సేంద్రియ ఎరువులు, అలాగే ఇప్పుడు ప్రస్తుతము మనం జీవన ఎరువులు అని మనం చెప్పుకుంటున్నాము. అంటే పంచ గవ్య కానీ, పంచామృతం కానీ, జీవామృతం కానీ, ఇలాంటి ఘనజీవామృతం ఇలాంటి పదార్థాలు కూడా రైతు సోదరులు కొంతమంది తెలుసుకున్న చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేయడం వలన ఈ భూసారం అనేది తగ్గుతుంది. నేల సారాన్ని ఆ యొక్క భూమి ఆ యొక్క ఆరోగ్యం బాగుంటే, నేలతల్లి ఆరోగ్యం బాగుంటేనే మనకి ఏదైనా పంట ఆరోగ్యమైన పంట పండుతుందని మరి ఖచ్చితంగా రైతులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. అలాగే ఈ రోజున ఈ రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడుతున్నారు. ఈ వాడడం అనేది కూడా మంచిది కాదండి. సో దాంట్లో ముఖ్యంగా మనకి ప్రధానమంత్రి పిఎం ప్రణామ్ అనే ఒక స్కీమ్ కూడా పెట్టడం జరిగింది రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో. సో దీంట్లో ముఖ్యంగా ఈ రసాయనిక ఎరువులు వాడడంలో చెడు స్వభావం వల్ల ఏంటి ఆ విషయ వాటి ముఖ్యంగా ఈ రసాయనిక ఎరువులు నత్రజని ఉందనుకోండి, యూరియా, దానివలన ఈ యొక్క నత్రజనిలో అమోనియా అనేది గ్యాస్ ఎక్కువగా వచ్చి గ్రీన్ హౌసెస్ గ్యాస్ ఎఫెక్ట్ కూడా మనకు జరగడం జరుగుతుంది. ఇదే గ్లోబల్ టెంపరేచర్స్ ఇప్పుడు చూస్తున్నాం కూడా, ఈ కారణాలు కూడా ఎక్కువగా ఎరువులు వాడడం కూడా ఒక గ్లోబల్ టెంపరేచర్కి ఒక కారణం అవుతుంది. సో అటు ఖచ్చితంగా ఈ రసాయనిక ఎరువులు విచక్షణరహితంగా వాడడం వల్ల కూడా భూసారం కూడా క్షీణిస్తుంది. ఒకటి ఏంటంటే భూసారంలో పోషకాలు లభ్యత తగ్గిపోతుంది ముఖ్యంగా, ఎందుకంటే సేంద్రీయ పదార్థం లేకపోవడం వలన పోషకాల లభ్యత కూడా తగ్గిపోతుంది. ఈరోజు మరి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, కోవిడ్ వచ్చిన తర్వాత మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు లేకపోతే ఇతర ఆరోగ్యకరమైన విటమిన్లు ఎక్కువ వాడవలసిన అవసరం ఎందుకు వస్తుందంటే భూమిలో సారం లేక అచ్చంగా రసాయనిక ఎరువులు ఆధారపడడం వల్లనే ఆ భూమిలోని ఐరన్ కానీ, మైక్రోన్యూట్రియంట్స్ ఐరన్ కానీ, జింక్ కానీ ఇలాంటి లభ్యత కాకపోవడం వల్ల కూడా ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వాడడం వల్ల ఫలితం కూడా భూమి క్షీణిస్తుంది, దాంట్లో సారం. సో అది కూడా రైతులు గమనించవలసిందిగా, దాన్ని ఖచ్చితంగా రసాయనిక ఎరువుల బదులు ఆల్టర్నేటివ్ ఫర్టిలైజర్స్ కూడా నేను చెప్పిన పిఎం ప్రణామంలో జీవ సంబంధమైన ఎరువులు, అలాగే ఖచ్చితంగా బయో ఫర్టిలైజర్స్తో పాటు పచ్చిరొట్ట ఎరువులు, అలాగే మనం ఇప్పుడు నానో ఫర్టిలైజర్స్ కూడా బాగా ప్రమోట్ చేస్తున్నాం. ఎందుకంటే మామూలుగా ఒక యూరియా డిఏపి వాడితే యూరియా అయితే 50% లాస్ అయిపోతుంది, వాయు రూపంలో కానీ నీటిలో కరిగి కానీ అలాగే నేల పొరలోకి వెళ్ళిపోయి, అదే భాస్వరం అయితే మట్టికి నిక్షిప్తం అయిపోతుంది 30 నుంచి 40%. సో ఇలాంటి ఖచ్చితంగా నిరోధించాలంటే మనం ఖచ్చితంగా సమతులమైన సమగ్ర పోషక యాజమాన్యంతో పాటు ఈ యొక్క జీవ సంబంధమైన ఎరువులు కూడా వాడుతూ, అంటే జీవ సంబంధమైన ఎరువులు ఎందుకు అంటున్నామంటే నిక్షిప్తమైన భాస్వరం కానీ పొటాష్ కానీ ఖచ్చితంగా జీవ సంబంధమైన ఎరువులు అంటే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా అంటాం. అలాగే నీటిని కరిగించే బ్యాక్టీరియా ఉంది, ఫాస్ఫరస్ కరిగించే బ్యాక్టీరియా ఉంది, ఫాస్ఫో బ్యాక్టీరియా అంటాం. ఇలాంటి ఎరువులు వాడితే ఖచ్చితంగా కొంతవరకు 20% లభ్యత ఉంటుంది.
భూ సంరక్షణలో భాగంగా అందరూ కలిసికట్టుగా ఇదొక సామాజిక బాధ్యతగా తీసుకోవాలి అంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ఇందుకోసం రైతులను సేంద్రియ సాగులో ప్రోత్సహించేలా కేంద్ర ప్రభుత్వం PM Pranam పథకాన్ని ఏర్పాటు చేసింది. ఈ PM Pranam పథకం వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం.
పొటాష్ కానీ ఖచ్చితంగా జీవ సంబంధమైన ఎరువులు అంటే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా అంటాం. అలాగే నీటిని కరిగించే బ్యాక్టీరియా ఉంది, ఫాస్ఫరస్ కరిగించే బ్యాక్టీరియా ఉంది, ఫాస్ఫో బ్యాక్టీరియా అంటాం. ఇలాంటి ఎరువులు వాడితే ఖచ్చితంగా కొంతవరకు 20% లభ్యత ఉంటుంది. సో ఇది కూడా రైతులు గమనించవలసిందిగా వాటిని కూడా మనం ప్రమోట్ చేస్తున్నాం ఈ PM Pranam కింద ఈ యొక్క సంవత్సరం. మరి అలాగే సాయిల్ హెల్త్ కార్డు అంటే భూసార హెల్త్ కార్డు అని దాన్ని చూసుకొని భూసార ఫలితాలను బట్టే మనం ఎరువులు వాడాల్సిన అవసరం ఉంది. దాన్ని సమగ్ర పోషక యాజమాన్యం అంటాం. అంటే అచ్చంగా తక్కువ ఖరీదైన మీరు యూరియా వాడుతున్నారు రైతు సోదరులు. అలా కాకుండా ఆ పోషక యాజమాన్యం ఏది కావాలి సమగ్రంగా ఆ భూమిలో ఆ యొక్క నేల తల్లిలో ఏమి పోషకాల లభ్యత ఉంది, లభ్యతకు కావాల్సిన ఏం వాడాలని మనం వాడగలిగితే ఖచ్చితంగా ఆ యొక్క నత్రజని, భాస్వరం, పొటాష్ సమతుల్యంగా ఇవ్వడం వలన కూడా మన భూమి ఆరోగ్యంతో పాటు మన ఆరోగ్యం కూడా బాగుంటుందని కూడా ఇదొకటి. తర్వాత మనకి ఈ నేల కోత మరి తీర ప్రాంతాల్లో ఈ యొక్క సమస్య ఎక్కువగా ఉంది. ముఖ్యంగా బీలా ల్యాండ్స్ మీకు తెలుసు, మనకి ఈ ఆటుపోట్ల వలన కూడా తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఆటుపోటు బీలా ల్యాండ్స్ ఎక్కువగా సముద్రపోటు వలన ఎక్కువగా ఉంటున్నాయి. సో దానికి ఖచ్చితంగా కొన్ని మనకి చేయవలసిన యాజమాన్య పద్ధతులు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే బీలా ల్యాండ్లో ఎక్కువగా చౌడు లక్షణాలు ఎక్కువ ఉంటాయి, చౌడు కానీ క్షార లక్షణాలు. వీటిని నివారించడానికి మనం ఖచ్చితంగా జీలుగు పైరు, పచ్చిరొట్ట జీలుగు పైరు, అలాగే జిప్సం ఇలాంటి ఎరువులు కూడా మనం వేసి ఆ యొక్క చౌడిని కూడా పోగొట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి మడ అడవులు, ముఖ్యంగా మన ప్రాంతాల్లో మడ అడవులు లేవు. మన కోరంగి అని కాకినాడలో కానీ బాలసోర్ అని ఒరిస్సాలో ఇప్పుడు మడ అడవులు కూడా బాగా ఉన్నాయి. సో ఈ మడ అడవులు ఉంటే తీర ప్రాంతాల కోత కూడా తగ్గుతుంది. అలాగే మనకి ఈ ముఖ్యంగా రెడ్డి ఫౌండేషన్ వాళ్ళు, మళ్ళీ రిలయన్స్ వాళ్ళు కొంతమంది ఈరోజు బాలసోర్లో కానీ ఇక్కడ మన వనస్థలంలో కానీ ఈ మడ అడవులు వేయడం వల్ల తీర ప్రాంతాల కోతతో కూడా తగ్గుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ యొక్క నేల కోతను కూడా నివారించాలి. ఒక తీర ప్రాంత కోతలు నేల కోతను కూడా నివారించాలంటే ఖచ్చితంగా వాళ్ళకు అడ్డంగా దున్నాలి. కవర్ క్రాప్స్ అంటే పచ్చిరొట్ట ఎరువులతో పాటు అంతర పంటల కింద సపోజ్ మొక్కజొన్న వేస్తే అంతర పంట కింద ఏదైనా పెసరా మినుము కానీ, చెరుకుంటే చెరుకులో కూడా పెసరా మినుము, ఇలాంటి రకాల అంతర పంటలు, అలాగే ఇలాంటి అంతర పంట కవర్ క్రాప్స్ కూడా వేసుకుంటే కోత కూడా తగ్గుతుంది. ఖచ్చితంగా అది పచ్చిరొట్ట కింద పనిచేస్తుంది అనమాట. సో ఈ ఖచ్చితంగా నేల కోత స్వభావాన్ని మన వాలుకు అడ్డంగా దున్నుకోవడం, వాలుకు అడ్డంగా గట్లేయడం, గట్ల మీద మరి చెట్ల పెంపకం తీర ప్రాంతాలు ఎందుకంటే గాలి వేగం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సరుగుడు ఇలాంటి కొన్ని తీర ప్రాంతాలు వాళ్ళకి అడ్డంగా వేయడం వలన కూడా మనకి తీర ప్రాంతాల యొక్క గాలి వేగాన్ని తగ్గించడం వల్ల కోతల నిర్మాణం కూడా కొంత అవకాశం ఉంటుంది. కొన్ని ఇలాంటి చర్యలు మాత్రం ఖచ్చితంగా మరి ప్రభుత్వం మనం కూడా అందరూ కూడా సామాజిక బాధ్యత కింద కూడా అందరూ చేయవలసిన అవసరం కూడా ఉందని నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
పొలాన్ని దుక్కి దున్నే దగ్గర నుంచి పంట చేతికొచ్చే వరకు సాగులో రైతుకు అవగాహన లేకుండా పలు విధాలుగా నేల సారాన్ని కోల్పోతూ ఉంటారు. అలా కాకుండా నేలను సంరక్షించుకోవడానికి రైతులు ఈ 5 విధానాలను తప్పనిసరిగా పాటించాలని agriculture assistant professor doctor Dikshita సూచిస్తున్నారు.
సుస్థిర వ్యవసాయం చేయటానికి నేల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం అనేది చాలా ముఖ్యం. సో దానికోసం మనం ఏం చేయాలి అంటే నేల సారాన్ని పెంపొందించాలి, నేల ఆరోగ్యాన్ని కూడా పెంపొందించాలి. దానికి మనకి 5 సూత్రాలు ఉన్నాయి. ఈ 5 పద్ధతుల్ని, అందులోని విధానాలని మనం రకరకాల కలయికలుగా చేసుకుంటూ వాటిని మనం అవలంబించవచ్చు. అయితే మొదటిగా తక్కువ విస్తీర్ణంలో మనం కొన్ని యాజమాన్య పద్ధతుల్ని పాటించి తరువాత దానిని మన మొత్తం పొలానికి అవలంబించటం వలన మనకి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మొదటిగా దుక్కు తినే విధానం గురించి మాట్లాడుకోవాలి. ముందుగా అతిగా దున్నటం అనేది నేలను కోతకు గురి చేస్తుంది. కాబట్టి అతిగా దున్నటం అనేది తగ్గించుకోవాలి. సో అతిగా దున్నటం వల్ల ఏమవుతుంది అంటే నేలలోని సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది, దానివల్ల సేంద్రియ పదార్థం తగ్గిపోతుంది అన్నమాట. ఇది మాత్రమే కాకుండా నేల కోతకు గురి అవుతుంది. దీనివలన సో ఇలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి. కాబట్టి నేలను అవసరం మేరకు దున్నుకోవటం చాలా ముఖ్యం. పొలాన్ని మొత్తంగా దున్నుకోవడానికి బదులుగా పంట వేసే వరుస క్రమాలలో మాత్రమే ఒక పట్టీ మాదిరిగా దున్నటం వలన నేల అధికంగా కోతకు గురి కాకుండా ఉంటుంది. మిగిలిన పొలంలో పంట అవశేషాలను వేయటం ద్వారా నేలను మనం ఎండ, వర్షం నుండి రక్షించుకోవచ్చు. పంటను బట్టి దుక్కిలో మార్పులు చేసుకోవాలి. ఏదైనా ఒక పంటకి తీవ్రంగా దున్నటం అవసరం అయినప్పుడు పంట సరళిలో మనం దుక్కి తక్కువ ఉన్న పంటల్ని కలుపుకోవడం వల్ల మనం నేల ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు. ప్రధాన పంటల మధ్య ఉన్న సాళ్ళలో కవర్ క్రాప్స్ని వేయటం ద్వారా నేలను మనం ఎండ, వర్షం నుండి రక్షించుకోవచ్చు. అదే కాకుండా నేల కోత నుండి కూడా రక్షించుకోవచ్చు. ఈ కవర్ క్రాప్స్ను మనం పచ్చి రొట్ట పంటలుగా కూడా వాడుకోవచ్చు. ఈ పంటలు నేలలోని పోషకాలను పట్టి ఉంచుతాయి. నీటి ద్వారా నేల లోపలి పొరలకు వెళ్ళిపోకుండా వాటిని పట్టి ఉంచుతాయి అన్నమాట.
సేంద్రియ పదార్థం వేయటం వల్ల నేల యొక్క ఆకృతి, నేలలో నీరు ఇంకే గుణం, నేలలో నీరు నిల్వ ఉండే సామర్థ్యత, పోషక నిల్వ ఉండే సామర్థ్యత పెరుగుతాయి. అతి ముఖ్యంగా నేలలోని సూక్ష్మజీవులు పెరిగి తద్వారా నేల సారవంతం అవుతుందన్నమాట. కూరగాయల పంటలకి మనం ఎక్కువగా సేంద్రియ పదార్థాన్ని వేయవలసి ఉంటుంది, ఎందుకంటే వాటికి పంట అవశేషాలు చాలా తక్కువ వస్తాయి కాబట్టి. పశువుల ఎరువు అతి ముఖ్యమైన సేంద్రియ పదార్థం. దీన్ని నేలలో వేయటం వల్ల నేల ఆరోగ్యంతో పాటు నేలలోని నత్రజని, భాస్వరం, పొటాష్ లాంటివి కూడా పెరుగుతాయి. పశువుల ఎరువుతో పాటు వర్మి కంపోస్టు, మామూలుగా మన ఇంట్లో దొరికే చెత్తతో కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు, దాన్ని కూడా మనం సేంద్రియ పదార్థంగా వాడుకోవచ్చు. వీటిని నేలలో వేయటం వల్ల నేల యొక్క భౌతిక, రసాయనిక, జీవపరమైన ధర్మాలను పెంపొందిస్తాయి అన్నమాట. పచ్చిరొట్ట పంటలను కూడా వినియోగం చేసుకోవచ్చు. నేల యొక్క ఆరోగ్యాన్ని, సారాన్ని అవి వాడటం వల్ల నేల యొక్క ఆరోగ్యం, సారం పెంపొందుతాయి. పంట పూర్తయిన తర్వాత వాటి అవశేషాలను కూడా మనం సేంద్రియ పదార్థంగా వాడుకోవచ్చు. పంట పూర్తయిన తర్వాత అవశేషాలను నేలలో కలిగి దున్నటం వల్ల నేల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. భూసార పరీక్షలు చేయడం ద్వారా మనం భూమిలోని పోషక నిల్వల గురించి తెలుసుకోవచ్చు. పోషక నిల్వలు తెలుసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనం తక్కువ ఎరువుల్ని మనం నేలకు అందిస్తాం. దానివల్ల పంట ఖర్చు అనేది తగ్గుతుంది. దానితో పాటు నేల ఆరోగ్యం కూడా పెంపొందుతుంది. ఇవి మన ఇప్పటి వరకు నేల ఆరోగ్యం గురించి, నేల ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి రకరకాల పద్ధతుల గురించి మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. అయితే నేటి సమాజంలో లేదా నేటి వ్యవసాయ విధానంలో అధిక దిగుబడులు, చీడపీడల యాజమాన్యం కోసం రసాయనాలను వినియోగించడం ఈ రోజుల్లో చాలా సాధారణమైన విషయం అయిపోయింది. ఈ హానికరమైన రసాయనాలు నేలకి వేయటం వల్ల నేలతో పాటు నీరు మరియు వాయు కాలుష్యం కూడా జరుగుతుందన్నమాట. పరిశ్రమల నుండి వెలువడే వ్యర్థాలు శుద్ధి చేయకుండా నీటి వనరులలో వేయటం వలన అది నీటి యూట్రోఫికేషన్కి దారితీస్తుంది. రసాయనిక ఎరువులు మరియు పురుగు మందులు వినియోగం వలన నేల ఆరోగ్యం, నేలలో జీవ వైవిధ్యం, నేల నాణ్యత క్షీణిస్తున్నాయి. తద్వారా నేల కలుషితం అవుతుంది. రసాయనిక ఎరువుల్ని అధికంగా వాడటం వల్ల నేల ఆమ్లీకరణ చెందుతుంది. అది మాత్రమే కాకుండా నేల కోతకు కూడా గురవుతుంది. ఇవి కాకుండా ఇంకా సేంద్రియ పదార్థం అంటే హ్యూమస్ యొక్క పరిణామం అనేది తగ్గిపోతుంది. ఇవన్నీ జరగడం వల్ల పంట ఎదుగుదల అనేది తగ్గిపోతుంది అన్నమాట. కాబట్టి మానవ ఆరోగ్యం లేదా పర్యావరణంపై మన రసాయనాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి నూతన వ్యవసాయ సాంకేతిక పద్ధతులను అవలంబించవచ్చు. అవి ఏంటి అంటే జీవన ఎరువుల్ని వాడటం, బయోపెస్టిసైడ్స్ను, బయో ఫర్టిలైజర్స్ను మరియు నెమ్మదిగా పోషకాలను విడుదల చేసే సేంద్రియ ఎరువుల్ని వాడటం అనేది చాలా ముఖ్యం.
నేలతల్లిని సంరక్షించుకునే క్రమంలో తాము పూర్తి స్థాయిలో ప్రకృతి విధానాలను అనుసరిస్తున్నామని శ్రీకాకుళం జిల్లా రైతులు అంటున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేయడం ద్వారా తమ నేలల్లో సారం పెరుగుతుందని, వీటితో పాటు ఆరోగ్యకరమైన ఆర్గానిక్ పంటలను సాగు చేసుకుంటున్నామని రైతులు చెప్తున్నారు. ఇప్పుడు నేలను కాపాడుకోకపోతే భవిష్యత్తులో వ్యవసాయం ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందంటుందని అంటున్నారు.
అలాగైతే ఆ పరిస్థితి వచ్చి భూమికి ఆ పరిస్థితి వచ్చుండేది కాదు. ఎందుకంటే ఈరోజు మనం డిఏపి దుక్కులు వేస్తున్నామండి, అది 40 రోజుల వరకు కాస్తున్నారు చెప్పుకొస్తున్నారు. సో ఆ కంపెనీ వాళ్ళు అయితేనేమి, ఇక్కడ మనకు అమ్ముతున్నటువంటి డిపోలు అయితేనేమి, వీళ్ళంతాను ఇది ఏం చేస్తుందంటే దానిలో ఉన్నటువంటి ఈ యొక్క భాస్వరం అని ఇట్లాంటివన్నీ కూడా భూమిని పట్టి దానిలో సున్నం శాతం ఎక్కువై అలాగా భూమి రాబారిపోయి గట్టిబారిపోయి పూర్తి స్థాయిలో మొక్కను ఎదుగుదలిచ్చే అవకాశం ఇవ్వట్లేదండి. దీని నుంచి ఇలాగా 31 రోజు కూడా భూమిలో దంతలుగా సారవంతం భూమిలో ఉండటం వల్ల భూమిలో ఉన్నటువంటి ఈ సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతున్నాయండి. భూమిని పూర్తి స్థాయిలో మళ్ళీ యథావిధిగా లేపాలంటే పూర్వం మనం చేస్తున్న వ్యవహార విధంగా గత్తాలని, ఇవన్నీ పచ్చిరొడ్డు ఎరువులని, అలాగనే మనం చూస్తున్నాము గేదె పేడని, ఆవు పేడని, ఆవు మూత్రమని, గేదె మూత్రమని ఇట్లాంటివి తెచ్చి భూముల్లో మనం దుమ్ము చేసేవాళ్ళు మన పూర్వీకులు. కానీ అట్లాంటి పరిస్థితి ఇప్పుడు నశించిపోయింది. ఎవరో పూర్తి స్థాయిలో రైతులు కూడా చాలామంది ఆవులు మేపలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చేయకపోవడం వల్ల, వాళ్ళు వృద్ధాప్యం వచ్చేసరికి దాంతో పడలేమని ఉద్దేశంతో చాలామంది చేయట్లేదు. దీనివల్ల చూస్తే గత్తం కూడా పూర్తిగా దొరకట్లేదు. గత్తం శాతం పెంచుకొని దానిలో ఏదో రకంగా భూమి నుంచి పూర్వం పరిస్తే గ్యారంటీగా మళ్ళీ యథావిధిగా భూసారం పెరుగునండి. నేను అంటున్నాను, ఇలాగే భూమిని ఇదే విధంగా చేసి పూర్తిగా ఈ ఖనిజాలన్నీ పూర్తిగా సూక్ష్మజీవులన్నీ నశించిపోతున్నాయి. కాబట్టి భూమి నుంచి ఏ మొక్క వేసినా సరే కొన్నాళ్ళు ఏదో ఏరియాలో భూమి గడ్డి కూడా పుట్టినట్టు అయిపోద్దేమో అన్నటువంటి భయం కూడా నాకు వేస్తుంది ఒక రైతుగా నా అనుభవం. ప్రతి ఒక్క రైతుని మన తప్పులు మనం తెలుసుకొని మళ్ళీ పూర్వ పద్ధతిలోనే ఎకరాకి 4 నుంచి 5 రోజులు గత్తం వేసుకుని ఈ రకంగా మార్చుకున్నా భూమి సారవంతం అవుద్ది. లేదా ఆర్గానిక్ పరంగా చెప్తున్నారు, మీకు మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్గానిక్ ఐసీఆర్పీలు అంతా చెప్తున్నారు, వాళ్ళు చేసిన పరంగా చేసినా కూడా మళ్ళీ భూసారవంతం పెరగాలి. కానీ వేరే ప్రత్యామ్నాయం అయితే నాకేమీ కనిపించలేదు సార్. మరి ప్రకృతి వ్యవసాయ పరంగా తీసుకుంటే దీంట్లోనే పచ్చిరొడ్డు ఎరువు వేయవచ్చు. పచ్చిరొడ్డు ఎరువు అంటే 19 రకాల విత్తనాలు కలిపి దుక్కుని కలిపి అది పూత స్థాయికి వచ్చినప్పుడు 30 నుంచి 40 రోజుల్లో దాన్ని నోటా పెట్టి పెట్టి దున్నించిస్తే మన పొలంలో అదే అగ్రికల్చర్ పరంగా మనం కూరగాయల్లోనైతేనేమి మరి వరిలోనైతేనేమి కానీ దాన్ని కలిగి దున్నిస్తే చక్కనటువంటి ఎకరాకి 2 లోడ్లు గత్త వేసినంతటువంటి సత్తును సారవంతం ఇస్తుందండి. దాని తర్వాత ఈ ఆర్గానిక్ పద్ధతిలో మాకున్న తెలియజేయబడింది మీకు ముఖ్యంగా అంటే ఘనజీవామృతం ఎకరాకి 400 కేజీలు వేసుకోవాలండి. దీనివల్ల హైయెస్ట్గా మనకి భూమికి పూర్తి సారవంతత అందిస్తుంది. దీనిలో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియాని పూర్తి ఆహారాన్ని దానికి ఇచ్చి మళ్ళీ మొక్కని దినదిన పురోభివృద్ధి పెరుగుదలకి ఇస్తే అవకాశం వస్తుందండి, మంచి ఈల్డింగ్ వస్తుందండి. అలాగే చీడాపీడ పురుగులు కూడా దీని నుంచి ఇది చేయటం వల్ల పూర్తి స్థాయిలో దగ్గరలో ఉండవండి, దీనికి రావు కూడా ఒక రకంగాను. ఒకటి రెండు సార్లు ఏదో చిన్న చిన్న స్ప్రేయింగ్ నియమాస్త్రాలు చల్లుకుంటే సరిపోతుందండి. అలానే ప్రతి 15 రోజులకు కూడా ద్రవజీవామృతం తయారు చేసి వేసుకుంటూ ఉండాలండి వ్యవసాయంలో. అటు వరిలోనైతేనేమండి, ఇటు పాలీక్రాప్స్కి అయితేనే, దీంట్లోనైతే కూరగాయలు అయితేనేమండి, ప్రతి 15 రోజులకు ఒకసారి కూడా ద్రవజీవామృతం మనం భూమిలో విడిచిపెట్టుకుంటే ఇది కూడా భూమిని పూర్తి స్థాయిలో కాపాడి మనకి ఎంతంటే 100కి 110 పాలు కూడా మనకి వ్యవసాయానికి మంచి ఇది ఇస్తుందండి. సో ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఒకటి వ్యవసాయానికి, రెండు భూమికి, మూడు ఈ పూర్వం పచ్చి రొట్టె వల్ల కదండి కషాయాలు అంటారా, ఇవన్నీ మనం అవతల ఎరువుల కొట్లో చేస్తున్నట్టు ఎలాగైతే ఇస్తున్నారో అలాగే మనం ఉన్నటువంటి చుట్టూ ప్రకృతి వనరుల నుంచే మనం ఉపయోగించుకోవచ్చు, ఆకులు కషాయాలు ఉపయోగించుకోవచ్చు అండి. ఇవాళ మనం ఎకరానికి ఆ కెమికల్ వ్యవసాయం అంటే ఇప్పుడు ఈవేళ మేము చేస్తున్నాం 10 ఏళ్ళ నుంచి ఒక 7, 8, 9 ఏళ్ళ వరకు అవుతుంది. కానీ ముందు ఆర్గానిక్ చేసేవారమండి. అప్పుడు రేట్లు వేరు, ఇప్పుడు రేట్లు వేరు. ఎకరాకు ఒక కట్ట డిఏపి వేసుకుంటే సుమారు 1600 అండి. దానికి పూర్తి స్థాయిలో పొటాషు, మరి బోరాన్ ఇట్లాంటివి జింకులు అంటే కొద్దిగా సల్ఫర్ అలాగే వేసుకుని కలుపుకుని వేసుకుంటే దాది ఒక 1900 అంటే 3800 రూపాయలు భూమిలో వేసుకుంటే సరిపోతుందండి. తదుపరి దుక్కులు, ఇంకా దీని మీద స్ప్రేయింగ్ ఇస్తున్నటువంటి సామాన్లు అయితే ఏమైనా అవి ఉన్నాయో వ్యవసాయం దినదిన పురోభివృద్ధికి ఏ రకమైన కీటక ఇవి రాకుండా వ్యవసాయం చేయాలనుకుంటే అంత కలిసి ఎకరాకి దాంట్లో ఆర్గానిక్ అయితే 10 నుంచి 14 వేలు వ్యవసాయ అదే దుక్కులు అన్నీ కలిసి 14 నుంచి 15 వేల వరకు అయిపోతుంది సార్. అదే ఆర్గానిక్ అయితే దుక్కులు యథావిధిగా ఎకరానికి మళ్ళీ అదేవిధంగా ఎకరాకి ఈవేళ రేటు పెరిగి 1000 రూపాయలు అయిన ట్రాక్టర్కి అది ఎనమారు అయిపోతుందండి ఎకరా, మామూలు మెట్టుగుడి దుక్కులు కాబట్టి. సో దాని ద్వారా అలాగే ఇప్పుడు ఘనజీవామృతం 400 కేజీలకి పెద్ద పెట్టుబడి అయితే ఏమి కాదండి, ఒక 200 రూపాయలకి ఎక్కువ అవసరం లేదు 400 కేజీలకి. ఇక జీవామృతం విడిచిపెట్టడానికి కూడా చాలా సింపుల్ అండి. ఒక 200 లీటర్ల జీవామృతానికి 2 కేజీల బెల్లం, 2 కేజీలు శనగపిండి, పట్టెడు గుప్పెడు పుట్టమట్టి, ఈ రకంగా మనం తయారు చేసి దాన్ని ఇచ్చేసి 3 రోజులు, 2 రోజులున్నర 3 రోజుల తర్వాత భూములు విడిచిపెట్టుకుంటే చాలా సింపుల్ కూడా ఉందండి. దానికి పెద్ద ఖర్చు అవసరం లేదండి. మనం వ్యవసాయం చేస్తున్న పెట్టిన వ్యవసాయాన్ని బట్టి కషాయాలు కూడా పూర్తి స్థాయిలో మన చుట్టూ మన పొలం చుట్టే ఉన్నటువంటి కషాయాలు కొట్టుకుని, లేదా అక్కడక్కడ దూరంలో ఉన్నట్టు ఒక చెట్టు ఏదో లేకపోతే వెళ్ళి తెచ్చుకుని దాన్ని చేసుకుంటే సింపుల్గా the minimum 4 నుంచి లేబర్ ఛార్జ్ కూడా 6,000 లోపే వస్తుంది ఖర్చు. 6,000 కూడా పూర్తి స్థాయిలో ఖర్చు అవ్వదు. అది నాకు ఉన్న అనుభూతితో నేను చెప్తున్నాను సార్.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఆకుల అలములు, ఈ మన పెంటగత్తాలు, ఆవు పేడలు, ఆవు మూత్రం అన్ని కషాయాలు వాడితే బ్రహ్మాండంగా పంటలు బాగా పండుతాయి. భూసారం కూడా పెరుగుతుంది. అందులో భూమిలో ఈ మన ఈ ఎర్రలని ఉంటాయి, అవి అభివృద్ధి చెంది బాగా పెరుగుతాయి. పెరిగి భూమిని గులబారి చేస్తుంది. గుల్ల చేసి గుల్లబారించడం కాకుండా దానివల్ల మనకు ప్రయోజనం కూడా ఉంటుంది. అందరూ రసాయనాలు వాడిన వల్ల ఏంటంటే పూర్తిగా భూమి పాడైపోయింది. దానివల్ల నష్టం కూడా అయింది. పంట అనేది పూర్తిగా రాకంటుంది. గుల్లబారడం అనేది లేదు, గట్టిపడిపోయింది భూమి. భూమి గట్టిపడిపోయి దానితో ఉన్న సారమంతా పోయింది. అదే ఇప్పుడు మనం పెంటగత్తలు వాడి కషాయాలు ఎరువులు వాడకుండా ఇదే విధంగా వాడేలాగుంటే భూమి గుల్లబారి బాగా పంట బాగా వస్తుంది. ఇదిగోండి సార్, గుల్లబారడం అంటే మనం ఆవు గత్తాలు వాడినటువంటిది మెత్తదనం వచ్చి అంతా బ్రహ్మాండంగా ఉన్నది. అదే యూరియా డిఏపి వేసిన భూమి చూస్తే ఇలాగా గలగలలాడదు, మనం పట్టుకుంటే ముక్కల్లాగా ఇరగదు. ఇది ఎంత బాగానే ఉంది చూడండి. ఇది మనం వాడుతున్నటువంటి గత్తాల వల్ల ఇది గులబారుతుంది. అదే డిఏపి యూరియా వేసినటువంటి వల్ల బాగా గట్టిపడిపోయి సున్నంలాగా అయిపోతుంది భూమి. ఇది సున్నంలాగా చాలా జిగురుగా ఉంటుంది. కషాయాలప్పుడు అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము ఏంటి మరేమో ఘనజీవామృతం, ద్రవజీవామృతం పారించాము సార్ ఇంట్లో. అందుకే ఇంత గలగలలాడి గుల్లబారి ఉంటుంది భూమి. దీంట్లో మేము ఫస్ట్ని టమాటా, కొత్తిమీర, మరేమో మిరప, మరేమో కాకర, చిక్కుడు, పొడుగు చిక్కుడు, గోరు చిక్కుడు అన్నీ మొత్తం 12 వెరైటీలు మేము వేస్తాం సార్. ఇందులో వేసి ఈ భూమిలో పండించి ఎంత బాగా పండుతుందంటే అది చూసిన తర్వాత తెలుస్తుంది సార్ దీని పరిణామం. అదే మనము యూరియా డిఏపి వేసిందంటే మీదన మనం గొప్ప తవ్వేటప్పుడు మొత్తం అంతా సున్నంలాగా కనిపిస్తుంది. ఇది దీనికి గొప్ప తవ్వేలాగుంటే సున్నంలాగా జిగురులాగా వస్తుంటుంది. అది దానిలో ఉన్న పరిసరం మరి కాదు. దీనివల్ల అధిక దిగుబడి వచ్చి మంచి మనిషికి కూడా ఆహారం తీసుకుంటే ఆరోగ్యవంతంగా ఉంటారు. అవి మనం ఆ డిఏపీలు వేసిన వల్ల ఏంటంటే మనిషి రోజు రోజు క్షీణించిపోతుంటాడు. దీనివల్ల ఏంటంటే తేజస్సు వస్తాడు మనిషి కూడా. బ్రహ్మాండం కూరగాయ ఏ కూరగాయ తీసుకున్నా మనము కెమికల్ కొట్టినది రెండో రోజు నాటికి మాడిపోద్ది. అదే మనం గత్తాలేసి కషాయాలు కొట్టినటువంటిది 5 రోజులు ఉన్నా సరే పచ్చదనం కనిపిస్తుంది. దానికి అదే తేడా సార్. అప్పుడే చూశారు కదా సార్ ఆ భూమి, ఇది కెమికల్ వాడిన భూమి సార్. ఇది చూడండి, పట్టు లాగినా సరే భూమి అనేది ఏమాత్రం కూడా కదలడం లేదు, రావటం లేదు. అదైతే బ్రహ్మాండంగా ఇలా కదపకుండా లూజ్ బారి బ్రహ్మాండంగా వస్తుంది. ఇది చూడండి, ఇది కెమికల్ యూరియా డిఏపి అన్నీ వాడినటువంటిది ఈ భూమి. ఈ భూమి లాగినా సరే పట్టుకొని భూమి పట్టుకొని లాగినా సరే రావటం లేదు. దానికి దీనికి ఇదే వేరియేషన్ సార్, తేడా ఇదే, తేడా కూడా ఇదే. అది కెమికల్ వాడింది, ఇది కెమికల్ వాడింది. కెమికల్ వాడింది కూడా ఏది కూడా భూమి గట్టిపడిపోతుంది, ఎంత మనం ట్రై చేసినా రాదు. అదే కషాయాలు, ఎరువు పేడ, గత్తము అన్నీ వేసినటువంటి భూమి ఇలా పట్టుకోగానే మొత్తం వచ్చేది బయటికి. ఇది రావడంలో చూడండి, ఆ భూమికి ఈ భూమికి బోల్డ్ తేడా వ్యత్యాసం ఉన్నది. అదే మనం ప్రతి ఒక్కరం కూడా ఏంటంటే ఆ గావు గత్తాలు, కషాయాలు, ఎరువులు వాడకుండా అన్నీ చేసిన రోజు మనుషులకు ఆరోగ్యం కూడా ఉంటుంది. మనము కొన్ని రోజులు జీవించగల శక్తి మనలో కనిపిస్తుంది. కనీసం 3 సంవత్సరాలు పడుతుంది సార్. దీన్ని అన్ని తయారు చేసి 3 సంవత్సరాలు దీన్ని తయారు చేస్తే ఆ గత్తాలు వేసి ఆ కషాయాలు కొడితే 3 సంవత్సరాల్లో మళ్ళీ మామూలు భూమిగా మళ్ళీ తయారవుతుంది, సారవంతమైన భూమిగా తయారవుతుంది. మేము మా సొంత పొలాలు చేసాం సార్. 2 ఎకరాల 10 సెంట్లు ఫస్ట్ ఒక ఐటమ్ చేసాము, 2 ఎకరాలు ఒకటి చేసాము. ఫస్ట్ కెమికల్ వాడేవాళ్ళం మేము యాక్చువల్గా అయితే. ఆ మానేసి ఈ పెంటగత్తాలు వాడిన తర్వాత మొత్తం 4 ఎకరాల భూమి కూడా బ్రహ్మాండంగా సారవంతంగా తయారైంది. బ్రహ్మాండమైన పంటలు పండుతున్నాయి సార్.
అధిక దిగుబడులు వస్తాయని చెప్పేసి మేము నేల సారవంతానికి సంప్రదాయ పద్ధతులు, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు కాకుండా రసాయనిక పద్ధతులు చేపట్టడం వల్లే నేల సారవంతం తగ్గిందని చెప్పి రైతులు తెలుపుతున్నారు. ఇక అధికారులు కూడా నేల సారవంతం కోసం రసాయనాలు వాడడం వల్ల ఎటువంటి అవశేషాలు మిగులుతున్నాయి, దానివల్ల కలుగు దుష్ఫలితాలు ఏమిటనేది రైతులకి క్షేత్రస్థాయిలోని మీటింగులు పెట్టి తెలపడం జరుగుతుందని చెప్పి చెప్పారు. 2024-25 ఖరీఫ్ రబీ సీజన్లోని ఈసారి ఈ పురుగుల మందుల్ని, రసాయనిక ఎరువుల్ని వాడకం తగ్గించి అందరు రైతుల్ని ప్రకృతి వ్యవసాయం వైపు, అదేవిధంగా నేల సారవంతం, అలాగే నేల కోతకు గురి కాకుండా ఉండడానికి అన్ని చర్యలు తీసుకుంటామని మాత్రం తెలుపుతున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లాలో రాబోయే ఈ ఖరీఫ్ రబీ సీజన్లోని నేల సారవంతం చేయడానికి చేస్తున్న చర్యలు. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, HMTV, Srikakulam.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి Nelathalli కార్యక్రమం. నమస్తే.